ఆ జీవగాడు ఎప్పటికైనా జీవితంలో పైకి రావాలంటాడు. రోజు ఇంత పైకి వస్తాను తెల్లడికి.
రే, మనం దొరికిన వాళ్ళ దగ్గర అప్పు చేసి తాగెత్తనం. ఇలా ఎన్నాళ్ళు?
అప్పు ఇచ్చేవాళ్ళు ఉన్నన్నాళ్ళు.
తెలిసిన వాళ్ళందరూ అయిపోయారు, ఇంకెవరు మిగిలారా?
అందుకే నేను ఎప్పుడూ అంటూ ఉంటాను సర్కిల్ బెంచ్ మని ఒక రెండో
పెంచుకుందామన్నా ఎవడు కోఆపరేట్ చేయట్లేదా? మనం చూస్తేనే జంప్ అక్కడ.
అరే వడ్డీ ఎంతైనా పర్వాలేదు అప్పు ఏంట్రా అంటే ఒకరి ముందు రాడే.
ముందుకు వస్తే వాళ్ళు వెనక్కి వెళ్తారని భయం.
భయం భయం భయం, ఎక్కడ చూసినా భయం. ఎన్నాళ్ళు భయం? మనల్ని చూస్తే మనకే పరమ అసహాయం చేస్తుంది.
మనకే కాదు, ఊళ్ళో వాళ్ళందరికీ కూడా అదే ఫీలింగ్.
అందరూ డిగ్రీ 3 సంవత్సరాలు చదివి పాస్ అయితే మనం 6 సంవత్సరాలు చదివి పాస్ అయ్యాం. మరి ఉద్యోగం ఎవడి?
ఉద్యోగాలు ఇవ్వక, అప్పులు ఇవ్వక తాగేది ఎలాగా, బతికేది ఎలాగా? అరే మనం మాత్రం మనుషులం కాదా? మనకి కోరికలు ఉండవా?
ఇప్పుడు మనం ఆలోచించాల్సింది అది కాదు, రేపటికి ఎవరిని చంపాలి. కాలనీలో ఎవరు సార్?
అటెండో.
బయట
నువ్వా వెంకీ? ఏంటి వెంకీ ఈ టైంలో వచ్చా?
నీతో మాట్లాడే పని ఉంది, దా చెప్తా. ఏ బాగా నిద్రొస్తుందా? సరిగానే రే, నువ్వు మమ్మల్ని చూసే తలిపేసావా?
మామూలుగానే వేసాను.
మామూలుగా వేసేవాడివి. మేము రావడానికి ఒక నిమిషం ముందో, మేము వెళ్ళాక ఒక నిమిషం తర్వాత వేయాలి. కానీ
బిలాల్ రాజా, నాకు నిద్ర వచ్చి పడుకుందామని తలుపేసుకున్నాను. అయినా నా ఇంటి తలుపులు నేను అడిగేసుకోవాలంటే
తప్పు చేసిన కాక ఇంకా గేర్ సమాధానం చెప్తావా? మీ ఇంట్లో పెళ్లిడికి వచ్చిన ఆడపిల్లలు ఎదురున్నారు. ఇదిగో అమ్మాయిలు, మీతో ఎప్పుడైనా యథాశాలు వేసానా? విన్నారా? మరి తలుపులు వేసావు.
అనవసరంగా గొడవ ఎందుకు? ఇక్కడి నుంచి వెళ్ళండి.
గొడవ? మీ ఇంటి మీద పడి ఎప్పుడైనా గొడవ చేశానా బిని గారు?
లేదు బాబు.
విన్నారా? చెప్పు, మమ్మల్ని చూసి తలుపులు ఎందుకు వేసుకున్నావు? అరే మాకు అప్పించిన వాళ్ళు కూడా మమ్మల్ని చూసి ఎప్పుడు తలుపులు వేసుకోలేదు. ఏం జీవాజీ? మరి నువ్వు ఎందుకు వేసుకున్నావు?
బాబు తప్పు అయిపోయింది, బుద్ధి తక్కువ వేసాను చాలా.
అంటే మా మోకాల మీద తలుపులు వేసామని ఒప్పేసుకుంటున్నావు?
ఒప్పుకుంటున్నాను.
సరే ఇప్పుడు చెప్పు, మా మోకాల మీద తలుపులు వేసేంత తప్పు మేము ఏం చేసామరా?
అయ్యో బాబు,
తప్పైపోయిందని అంటున్నారు కదా, వదిలేయండి బాబు.
అదే తప్పు మేము చేసి మమ్మల్ని వదిలేయమంటే మీరు వదిలేస్తారా బినిగారు?
తప్పని అంటున్నారుగా.
తప్పని ఒప్పుకుంటున్నాడు కదా అయ్యా. ఇప్పుడు టైం 11 అయింది, వెళ్ళి పడుకోండి.
11 అయిందా? కొమ్ము ఉంచాడు కదా.
నాకు సంబంధం ఏంటి?
ఉంది, సంబంధం ఉంది. 11 గంటలకి నా క్లోజ్ ఫ్రెండ్ ఢిల్లీ వెళ్తున్నాడు. 5,000 అప్పిస్తానని ఎయిర్పోర్ట్ రమ్మని చెప్పాడు. నీ గొడవలో పడి ఆ సంగతే మర్చిపోయాను. ఇప్పుడు నాకు జరిగిన నష్టానికి భర్తీ ఎవరు చేస్తారు? మీరా? మీరా? మీరా?
ఎవడు పడితే ఎందుకు చేస్తాడా భర్తీ? భలే వాడివి నువ్వు. తప్పు ఎవడు చేసినా వాడే చేస్తాడు.
దానికి కారణం ఈ 10 మనిషే కదా.
వాడే చేస్తాడు.
యజ్ఞాసాతి స యజ్ఞాత షడద్వాతీత రూపిణి అవ్యాజ కరుణామూర్తిరజ్ఞానాధ్వాంత దీపిక.
బీరు రమ్ము కలపకూడదు, తలకే పట్టేసింది. అయ్యో. ఏంటే చదువుకుంటున్నావా? చదువుకో చదువుకో. దేనైనా వెనక్కి తీసుకురాగలం కానీ పోయిన కాలం వెనక్కి తీసుకురావడం ఎవడి వల్ల కాదు.
టైం విలువ గురించి నువ్వు మాట్లాడడం.
నువ్వు ఎలా పోతే నాకెందుకులే. ఏమ్మా నీ పూజ అయిందా? తలకే పట్టేసింది, కాస్త మజ్జిగుంటే ఇవే.
మా నాయనే అందరూ పొద్దున్నే లేచి టీలు కాఫీలు అడుగుతుంటే నువ్వు మాత్రం మజ్జిగ అడుగుతున్నావురా.
కాఫీలు టీలు తాగే స్టేజ్ వాడు ఎప్పుడో దాటిపోయాడు. రాత్రి తాగింది దిగాలంటే మజ్జిగే తాగాలి.
నువ్వు తల దించుకోవడం ఎందుకురా? నీలాంటి యదవనగానందుకు నేనే దించుకోవాలి తల. రాత్రి సుబ్బారావు గారి ఇంటి మీద గొడవకి వెళ్ళేవంటగా?
అలా చెప్పాడు మీకు.
ఏ మళ్ళీ గొడవ కెడతావా? నీ దెబ్బకు భయపడి రాత్రి తలుపులు తీసి పడుకున్నారంట. తెల్లారగా టైంట్లో దొంగలు పడ్డారు.
ఆడింట్లో ఉందిలేండి పట్టుకుపోవడానికి, అక్కడ కూతురు తప్ప.
ఎన్నాళ్ళు ఇలా బేవర్స్గా తిరుగుతావురా?
ఇన్నాళ్ళని ఏం ఫిక్స్ అవ్వలేదండి.
చిచి.
నాన్న కంబైన్ స్టైల్స్ కి ఫ్రెండ్స్ ఇంటికి పిలుద్దాం అంటే వీడికి భయపడి ఎవరు రావడం లేదు.
అమ్మా,
నేనేం చేశానే?
వాళ్ళ వంక అదోలా చూస్తున్నావంట.
ఆ గొప్ప ఫిగర్లని అదోలా చూస్తాను, ఏదో మోహాలు వేసుకొని చదిగా.
ఆ గొంతు ఆ వాలకం చూడలేకపోతున్నాను రా బాబు.
చిన్నప్పుడు వచ్చి నా అలాగే ఉన్నావు, తెగ ముడిచిపోయారు. ఇప్పుడు నచ్చట్లేదు నాన్నగారు మీకు?
నేను ఎదవలతో డిస్కస్ చేయను.
నేను చేస్తాను. మీరు చెప్పదలుచుకుంది ఏమిటో చెప్పండి.
ఇంకా చెప్పేదే ఉంది, నువ్వు ఇలా గాలికి తిరుగుతుంటే నేను తిండి పెట్టలేను.
నాన్నగారు, ఇప్పుడు శుక్ర మహాదశి నాలుగో పాదంలో ఉంది. నేను ఇప్పుడు ఏం చేసినా కలిసి రాదు. శనిగారు సెంటర్లో కాసేసి నన్నే చూస్తున్నాడంట. వాడు అలా సైడ్ అయిపోయి నేను ఏదో ఒకటి అవుతాను కదా, మీరు కంగారు పడకండి.
ఇవన్నీ ఆ జగదాంబ చౌదరి గారు చెప్పాడా?
వా, జేసీ గారిని గాడు గిడు అనకండి బాబు, మీకే మంచిది కాదు.
అబ్బా ఊరుకోండి, ఎవరి నమ్మకాలు వాళ్ళవి. ఎరా, ఇంతకీ ఆ శనిగాడు సైడ్కి ఎప్పుడు వెళ్తాడంట?
నేను పోయాక.
గురువు సెంటర్లోకి రావాలమ్మా.
మరి ఆ గురువు సెంటర్లోకి ఎప్పుడు వస్తాడంటావు?
అవన్నీ మనకి తెలుస్తాయి అంటే జేసీ గారు తెలుస్తాయి. నాన్నగారు ఒక 1000 రూపాయలు ఇవ్వండి, దక్షిణ నుంచి అన్ని అడిగేసి వస్తాను.
ఎదిగిన కూతురు గుండెల మీద కుంపటైతే నీలాంటి బేవార్స్ కొడుకు క్లైమోర్ మైన్స్ లాంటి వాడు. చీ దరిద్రుడా. ఆ జేసీ గారు పోయాక వీడు నేను బాగుపడేది.
అమ్మ నువ్వే ఫీల్ ఓకే. ఆయన కావాలని అంటున్న మాటలు కాదు, ఆయన దేవుడు. కానీ ఆ శనిగాడు ఆడి కాన్సన్ట్రేషన్ అంతా నా మీదే పెట్టేశాడు.
మరిప్పుడు ఎలాగరా నాన్నా?
ఆ పని మీద డబ్బులు అడుగుతుంటే ఆయన ఇసుక్కుంటున్నాడు. పోనీ నువ్వేనా ఇవే.
నా దగ్గర కూడా లేవురా.
తెలుగు భాషలో నాకు నచ్చని ఒకే ఒక్క పదం లేదు.
ఇడియట్.
అరే సూరే, బాల్ తీసుకురారా.
సారీ, ఏదో పొరపా బాలి.
బాస్కెట్ బాల్ మాలాంటి వాళ్ళు ఆడాలి, మీలాంటి మాసిన కొడుకులు ఆడితే ఇలాగే ఉంటది, ఇలాగే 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 ఉంటదిరా.
అయ్యో కొడతావేంటి? ఏయ్, అమ్మాయిల ముందు ఫోర్స్ కొడతావా?
ఆహా, అయితే నిన్ను కొడతా.
వాడు అమ్మాయిలు ఉన్నారని చూడరా ఎరా రెచ్చిపోతున్నాడు. బాస్కెట్ బాల్ మీ వాడి ఆట కానీ మీలాంటి మాసోళ్ళు ఆడే ఆట కాదంటున్నాడు రా. రే, ఇంత ముందు 2-3 సార్లు కూడా ప్రతి విషయంలో జోక్యం చేసుకుని మనల్ని కొడుతున్నాడు రా. వాడిని ఏదో ఒకటి చేయాలరా, వాడిని వదలొద్దురా.
ఆడపిల్లలంటే ఎవరికైనా దెబ్బ తగిలితే అయ్యో అంటారు. మీకేమో ఎవరైనా కొడితే కామెడీ, కొట్టినోళ్ళు మీ దృష్టిలో హీరోలు. ఇప్పుడు నేను పచ్చడి పచ్చడిగా కొడేస్తాను. నేను హీరోని అయిపోతానా? అయిపోతానా? అయిపోతానా?
ఏంట్రా రెచ్చిపోతున్నావు? మాకు ఛాన్స్ ఇవ్వా?
అసలు వచ్చిందే నీకోసం. మా వాడి బ్యాక్గ్రౌండ్ తెలియక అడమే చేసావు. ఇప్పుడు నీకు అప్పుడు అయిపోతురా రే.
వాడి బ్యాక్గ్రౌండ్ సరే, అసలు నీ బ్యాక్గ్రౌండ్ ఏంట్రా?
నాకు సెపరేట్ బ్యాక్గ్రౌండ్ అంటూ ఏం లేదురా. నేను ఎక్కడ నిలబెడితే అదే నా గ్రౌండ్.
అంత పుడింగువా?
తెల్దా?
కెవ్వా మన మామిడి కొట్టినప్పుడు వావ్ అన్నారు, ఇలాగే ఉంటుంది మరి. రే సూర్యబాబు,
వెంకీ,
ఇందాక నేను కొట్టినప్పుడు నీకే అనిపించిందిరా?
కుమ్మేయాలనిపించింది.
మరి కుమ్మే కుమ్ము.
అమ్మో రే, నిన్ను అమ్మాయిల ముందు అమ్మాయిల ముందు అమ్మాయిల ముందు నన్ను పట్టుకొని కొడతా.
అలా కొడితే ఏ తగులుతుందిరా ఆడికి? అసలే ఎక్సైజ్ బాడీ ఎదవది. తప్ప చెప్తాను, కొడితే మడతడిపోవాలి. మాస్తో పెట్టుకుంటే మడతడిపోద్ది. ప్రపంచంలో ప్రతి ఒక్కడు ఏదో పని చేసుకుంటున్నాడు, మనం తప్ప.
మా కాంట్రాక్టర్తో చెప్పి పని ఏదైనా ఇప్పించరా?
ఎలాంటి పనులు మేము చేయం. డిగ్రీలు బిఏ.
నేను ఎంఏ.
ఇలా ఇచ్చాడేంట్రా?